వీడీసీల దాదాగిరి, ఊర్లలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీల అరాచకాలు, ఇసుక వేలం నుంచి కోడిగుడ్ల అమ్మకాల దాకా వసూళ్ల పర్వం, దేనికైనా కప్పం కట్టాల్సిందే, మాట వినకపోతే బహిష్కరణలు. స్థానిక ఎన్నికల్లోనూ ఆడిందే ఆట పాడిందే పాట. ఏ చిన్న పని జరగాలన్నా ఆ కమిటీ సభ్యులు ఓకే చెప్తేనే, కేసులు పెట్టినా పోలీసులు హెచ్చరించిన don't care. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో ఇష్టారాజ్యం, వాళ్ళ ఆగడాలకు ఆగమవుతున్న జనం. వీడీసీలను నిషేధించాలంటూ నిరసనలు, వినతులు. గ్రామాభివృద్ధి కోసం ఏర్పడిన కమిటీ వీడీసీలు దందాలకు అడ్డాలుగా మారాయి. ధమ్కీలకు వసూళ్లకు మారుపేరుగా మారిపోయాయి. ఊర్లలో కమిటీలు సబ్ కమిటీ సభ్యులు చెప్పిందే వేదం, వాళ్ళు రాసిందే శాసనం అన్నట్టు పరిస్థితి తయారైంది. ఆ దందాను ఎవరైనా ప్రశ్నిస్తే దాడులు, ఎదురు తిరిగితే సంఘ బహిష్కరణలు పరిపాటిగా మారాయి. ఇసుక, మొరం, వేలం నుంచి మొదలు పెడితే ఆఖరికి కూల్ డ్రింక్స్, కోడిగుడ్లు అమ్మాలన్నా కమిటీలకు కప్పం కట్టవలసిందే. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లోని చాలా ఊర్లలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీల రాజ్యం నడుస్తున్నది. గ్రామాభివృద్ధి మాటున కమిటీ సభ్యుల పెత్తనం చెలాయిస్తున్నారు, అరాచకాలు సృష్టించుతున్నారు, పెద్దలమని చెప్తూ అన్నిట్లో తులదూరుస్తున్నారు. కుటుంబ కలహాల్లోనూ కలుగజేసుకొని ఇష్టారీతిన తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఆఖరికి మొగడు పెళ్ళాల పంచాయతీలో కూడా వీళ్ళే ఈ కమిటీలో చొరబడుతున్నారట. కోడిగుడ్లను ఇసుక వేలం నుంచి కోడిగుడ్ల దాకాట. ఇంకా పెండ ఎందుకు ఇడిచిపెట్టిన మరి? పెండ, పిడికలు, ఆ పుల్లలు, ఏరుకునే పుల్లలు, వీటిలో కూడా ఏలు పెట్టకపోయినా, ఆ ముక్కిపోయిన పురుగుల బియ్యంలో కూడా వాటి వాటిలో వాటిలో కూడా ఏలు పెట్టకపోయిన్లు. ఇట్లానా మీరు విలేజ్ డెవలప్మెంట్ కమిటీలను ఏర్పరిచి మీరు దోసుకునే దానికి, మీరు దందాలు చేయడానికి, మీరు దాదాగిరి చేయడానికైనా ఇవి ఉన్నాయి? ముఖ్యమంత్రి గారు, మీ కాంగ్రెస్ పేపర్ ఇది, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే దీని ఓనరు, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ గారే మీకు మంత్రి మంత్రి పదవి కావాలని మళ్ళీ అడుగుతున్నారు. మరి అలాంటి పేపర్ రాసుకొచ్చింది వార్త. ఇలా నిజం ఉన్నదా లేదా? నిజం ఉన్నది. ఈ ఆదిలాబాదు, నిజామాబాద్లో విలేజ్ డెవలప్మెంట్ సంఘాలు ఇగో ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తున్నాయట. లవర్ల పంచాయతీ వాళ్ళే తెంపుతామంటాన్లాట, మొగడు పెండ్లాల పంచాయతీ వాళ్ళే తెంపుతామంటాన్లాట, ఎవరన్నా ఉంచుకుంటే వాళ్ళ పంచాయతీ కూడా వీళ్ళే తెంపుతామంటాన్లాట. మరి గంతకు దిగిచ్చిండ్లు ఈ విలేజ్ డెవలప్మెంట్ సంఘాలు. డెవలప్మెంట్ అంటే వీళ్ళ డెవలప్మెంట్ కోసం కావచ్చు, పంచాయతీలు తెంపి అలా పది రూపాయలు తీసుకొని హింసించే డెవలప్మెంట్ కావచ్చు ఇవి. ఊర్లకేమో డెవలప్మెంట్ నిల్లు, వీళ్ళ వ్యక్తిగత జీవితాల డెవలప్మెంట్ ఏమో ఫుల్లు. ఆ విధంగా ఈ సంఘాలను ఏర్పాటు చేసినట్టు ఉన్నది. జర్ర మరి వీటి మీద ఫోకస్ చేయర్రి. ఇది వెలుగు పేపర్ రాసుకొచ్చిందంటే ఖచ్చితంగా ఈ వెలుగు వెలిగిపోతుంది అన్నట్టు ఈ రెండు జిల్లాల డెవలప్మెంట్లు. ఎందుకనే మీరు పెట్టింది డెవలప్మెంట్ అని?